లైన్లో నిలబడి గంటన్నర అయింది, కాళ్ళు లాగేస్తున్నాయి గురు.
బాధపడకు, లోపలికెళితే టైమే మర్చిపోతాం. జానబెత్తల జానమ్మ మజాకానా. అబ్బా, ఆ టైట్ ఫిట్ టైపే వేరు.
అలాగా?
కదలకు, కదిలితే ఎలా తిను?
సార్, మీ బ్యాగ్ మర్చిపోయారు.
బ్యాగ్ ఏమిటి? ఒకసారి లోపలికి వెళ్తే మనం మనమే మర్చిపోతాం.
అంత స్పెషాలిటీ?
అబ్బో, అనుభవించి తీరాల్సిందే కానీ మాటలతో చెప్పలేవు. ఆ టైపే వేరు.
నెక్స్ట్.
ఒక ప్యాంటు షర్టు అర్జెంట్ గా కుట్టాలండి.
కుట్టడానికేగా తెరిచి పెట్టుకున్నాను షాపు. దా 1 2 3 3 జానలు.
ఇదేమిటి జానాలతో కొలుస్తున్నారు? టేపు లేదా?
టేపుతో అందరూ కొలుస్తారు, జానాబెత్తలతో కొలవడం నా టైపు. 1 2 3.
ఇదిగో, మీరు కితకితలు పెడుతున్నారా లేకపోతే కొలతలు కొలుస్తున్నారా? నా వల్ల కాదు.
కుర్రాడివి, 10వ నంబర్ సూదిలా ఉన్నావు, ఆ మాత్రం తట్టుకోపోతే ఎలా?
నా వల్ల కాదు.
ఇలా అయితే రేపటికల్లా డ్రెస్ కుట్టడం నాకు కుదరదు.
అమ్మో, అలా అనకండి. ఏది ఏమైనా సరే రేపు నేను ఈ డ్రెస్ లో కాలేజీకి వెళ్ళాలి.
అయితే కుదురుగా ఉండు. 1 2 3 4 4 జాలి పెద్ద ప్యాంటు పడవ. 1 2 3 3 జాల పెద్ద షర్టు పొడవు. 1 2 2 జానలు షోల్డర్ పొడవు. ఇక మిగిలింది.
అమ్మో, అది మాత్రం టేపుతో కొలకూడదు.
టేప్తో కొలవడం కుదరదు. నా టైపే వేరని చెప్పానా? అయినా అందరూ కావాలని కొలిపించుకుంటారు, నువ్వేంటి సిగ్గుపడతా?
వద్దులేండి. అమ్మో, లూజ్ అయితే బస్తాలో ఉంటుంది. పోనీ నేను కొలుచుకుని చెప్తాను.
నీ సైజు వేరు, నా సైజు వేరు, తేడా వచ్చేస్తుంది మరి.
సరే అయితే కానివ్వండి మరి.
ఒక జాన, ఇంకొక్కటి మిగిలిపోయింది.
ఏమిటి, నన్ను రేపు చేయడమా?
పాడుపిల్లాడా, ఏంటా మాటలు? నీ చుట్టుకొలత తీసుకోలేదు కదా. రా, చాలా
చాలు అమ్మయ్య.
కుర్రాడు సూదిలా ఉన్నాడు. ఇట్లాంటి కుర్రాడు నా మిషన్ మీద ఉంటేనా?
అరే, అర్జెంటుగా నా కొలతలు తీసుకో జానా బెత్తల జానమ్మ.
నాకు తెలియని కొలతలా ఏంటి నీవి? నా దగ్గరున్నాయిలే.
ఉన్నాయనుకు, మళ్ళీ తీసుకో, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది.
సరే పదా.
పద పదవే.
లక్ష్మి, కొలతలు రాసుకో. అలాగే. 1 2 3.
ఈ జానను తర్వాత తీసుకుందువు కాని ముందు చుట్టుకొలతలు తీసుకోవా.
అమ్మగారు సూది విరిగిపోయింది.
ఈ అబ్బాయికి ఇచ్చి పంపించు.
12 జానల ఎత్తున్నవాణ్ణి నన్ను అబ్బాయి అంటావా?
ఇదిగోండి సూది.
జానబెత్తల జానమ్మ, ఈ విరిగిపోయిన సూది నాకివ్వడంలో నీ అంతరార్థం ఏమిటి?
నువ్వు కూడా ఈ విరిగిపోయిన సూది లాంటి వాడివేనని. అది సరేగాని నాకు సహాయం చేసి పెడతావా?
ఏమిటి?
మీ కాలేజీలో రాజుని కుర్రాడున్నాడా?
కొబ్బరి బొండం ఉన్నాడు. వాడు నిన్నేమన్నా అన్నాడా? చెప్పు, వాణ్ణి ఏ పాట కాపాట విరిచేస్తా.
అదేం కాదు, నేను కొలతలు కొలుస్తుంటే అందరూ అదోలా అయిపోతారు. ఆ అబ్బాయి కొలతలు కొలుస్తుంటే నేనే అదోలా అయిపోయాను. ఆ అబ్బాయి టైపే వేరు. ఒకసారి మన షాపుకు రమ్మని చెప్పు, చెప్తావు కదూ?
నేను వాణ్ణి పిలవాలా? ఇప్పుడు నా టైప్ ఏమిటో నాకేం అర్థం కావటం లేదు. నాకు అస్సలు తృప్తిగా లేదు. జయబాహులి అబ్బా.
హలో, నువ్వేనా జానాబెత్తుల జానమ్మవి?
అవును.
నాకు స్పైడర్ మ్యాన్ డ్రెస్ కుట్టివ్వాలి.
నీకు డ్రెస్ కుట్టాలా? నేను జెంట్స్ స్పెషలిస్ట్ ని, బాయ్స్ కుట్టను.
ఏమో, నేటి నిక్కర్లే రేపటి ప్యాంట్లు, నేటి బాయ్స్ రేపటి జెంట్స్, తెలుసుకా?
ఆహా, నీకు మాటలు బాగా వచ్చనమాట. నీ టైపు నాకు నచ్చింది, కుడతాలే. దా లక్ష్మి, కొలతలు రాసుకో.
అలాగే.
1 2 బెత్త, 2 జాళ్ళ బెత్త చేతి పరువు.
అమ్మో అమ్మో నాన్న,
ఏంటి అతను మీ నాన్న?
అయ్యో కనపడుతున్నాను, నన్ను
చిలుకలాడు ఏంటిది? లోపల లేకపో. రండి, ఏంటిలా వచ్చారు?
ఏం చెప్పమంటావు జానమ్మా, మా ఆవిడ్ని చూస్తుంటే ఒంటి మీద టీవీలు వీసీఆర్లు పాకుతున్నట్టుంది. నిన్ను తలుచుకుంటే ఒంటి మీద జాన్లు బెత్తులు పాకుతున్నట్టు రొమాంటిక్ డ్రీమ్స్ వచ్చేస్తున్నాయంటే నమ్ము.
గట్టిగా అరవకండి, గోడలకు చెవులుంటాయి.
ఈ గోళ్ళకి చెల్లునంటే నేను నమ్మను. అమ్మో, మా ఆవిడ వచ్చేస్తుంది. నన్ను ఇక్కడ చూసిందంటే మడత పెట్టి మిషన్ మీద కుట్టేయగలదు. నన్ను ఎక్కడైనా దాచేసి.
అలా లోపలికి వెళ్ళి దాక్కోండి.
ఓరి ఓరి ఎద్దవా, నువ్వెందుకు వచ్చావా?
నువ్వెందుకు వచ్చావో నేను అందుకే వచ్చాను.
అమ్మ గాడిద నిన్ను.
ఒంటి మీద చేస్తే అమ్మతో చెప్తాను.
బాబాబు చెప్పొద్దురా.
ఏమండి?
ఏమండి?
విమల్ అడ్వర్టైజ్మెంట్ టైప్ లో ఓ డ్రెస్ కుట్టిస్తారా?
ఇక్కడ జెంట్స్ కి మాత్రమే కుడతాం, లేడీస్ కుట్టాం.
ఏ
ఇది నా టైపు.
అలాగా, మీ షాప్ చాలా బాగుందండి, ఒకసారి లోపలికి వెళ్ళి చూడొచ్చా?
దాన్ని చూడండి.
ఇంకోసారి వస్తానండి.
పర్వాలేదు చూడండి.
మళ్ళీ వచ్చి చూస్తానులేండి.
అలాగే.
చచ్చలేదు, బతికావు.
అమ్మయ్యా.
అమ్మయ్యా, నువ్వు సమయానికి వచ్చి ఐడియా ఇవ్వకపోతే లైఫ్ లాంగ్ గచ్చు కతుకుపోతున్నాయా బాబు. రక్షించవా బాబు. అయ్య బాబు, ఇదేంటి అతుకుపోయిందేంటి? ఇప్పుడు ఎలా?
ఉండండి, నేను చెప్తాను. అలా కదొంగు,
అమ్మో అమ్మో
ఇది అలా లాభం లేదు కానీ కత్తుచ్చుకుని ఇక్కడ దాకా నరికేయాల్సిందే.
అమ్మో బాబోయ్, అలా చేస్తే చెయ్యి మొండిదైపోద్ది. దీనికి రెండు ఉంటాయి, రెండు పనికి లేకుండా పోతాయి.
మరి ఇప్పుడు ఎలాగా? హలో, ఓ జానా బెత్తల జానమ్మా,
ఆ?
ఒక్కసారి ఇటు రావమ్మా.
ఏంటి కొలతలు కొలిపించుంటావా?
ఇదిగో ఆ వ్యవహారం తర్వాత నీ ఫ్రెండ్ చేతులు అతుక్కుపోయాయి, కొంచెం ఆ పక్క సాయం పట్టు. పట్ట. లాగా.
అమ్మో అమ్మా,
ఇదిగో ఈ వ్యవహారం ఇట్లా కుదరదు కానీ నువ్వు మధ్యలో దూరి ఎడగొట్టాల్సిందే.
నీ చేతుల మధ్య అయితే దూరినా పర్వాలేదు, ఓ సంతోషం సరదా ఉంటాయి. నీ టైపే వేరు.
ఇదిగో ముందు ఆయన చేతులు విడగొట్టు, అదెంత పని, ముందు దూరు.
నీకోసం దూరుతా.
ఆ దూరు.
ఏంటి?
అయ్యో, నా కళ్ళతో నేను చూడలేకపోయానంటే నమ్మండి. ఆ అమ్మాయిని కౌగిలించుకుని స్టెప్పులు స్టెప్పులు కడుతున్నాడండి మీ ఆయన. అటు ఒక లుక్కు వేయండి, అటు వెళ్ళండి.
చేతులు అతుకుపోతే అతుకుపోయే గాని గొప్ప సుఖంగా ఉంది. Thanks రా కొబ్బరి బండం.
ఏమండి
అమ్మ బాబోయ్, మా ఆవిడ పరుపు పరుపు.
ఎలా మీరు రండి.
ఇంత వయసు వచ్చింది, సిగ్గులేదు? వదలండి.
ఎలా వదలమంటావే?
అంటే కౌగలించుకునే ఉంటారన్నమాట.
అభిబే, చేతులు అతుకుపోతే విడదీయడానికని మధ్యలో దూరింది ఈ పిల్ల.
మీ కంటికి ఇది పిల్లలాగుందో?
అమ్మ బాబోయ్,
పిల్లలాగా ఉండండి, ఉండండి, మీ పని చెప్తాను.
అబ్బోయ్, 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 అబ్బోయ్.